గూగుల్ క్రోమ్ని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెర్చ్ చేయండి, Windows 11 ISO, Windows 11 ISO download అని సెర్చ్ అండ్ టైప్ చేసి ఎంటర్ క్లిక్ చేయండి. మీకు ఇలా పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో ఫస్ట్ డౌన్లోడ్ Windows 11 అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఇలా ఇంకో పేజ్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మీరు కిందికి స్క్రోల్ చేయండి. మీరు కిందికి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ Windows 11 ఇన్స్టాలేషన్ అసిస్టెంట్ ఉంది. ఇది ఏంటంటే మీరు ఆల్రెడీ Windows 10 వాడుతుంటే దాన్ని జస్ట్ ఎలాంటి బ్యాకప్ రిమూవ్ కాకుండా అప్డేట్ చేసేదానికి ఇది యూస్ అవుతుంది. మీరు ఆల్రెడీ Windows 10 వాడే వాళ్ళైతే డౌన్లోడ్ బటన్ క్లిక్ చేస్తే మీకు ISO file download అయిపోయి అప్డేట్ అయిపోతుంది. ఒకవేళ Windows 11 కాకుండా అంతకన్నా ఓల్డ్ వర్షన్ వాడే వాళ్ళైతే ఇక్కడ కిందికి వస్తే download Windows 10 11 disk image ISO for 64 devices ఉంది కదా, దాని దగ్గరకు వచ్చి ఇక్కడ బాక్స్ పైన సెలెక్ట్ డౌన్లోడ్ నొక్కండి. ఇక్కడ Windows 11 multiple edition ISO for 64 devices అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసుకొని కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. ఇలా కన్ఫర్మ్ క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. Next select the product language, అక్కడ ఏ లాంగ్వేజ్ కావాలో సెలెక్ట్ చేసుకోండి. ఆల్మోస్ట్ అందరు ఇంగ్లీషే కాబట్టి ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. ఇలా కన్ఫర్మ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇంకా 64 బిట్ డౌన్లోడ్ ఉంది కదా, 64 బిట్ డౌన్లోడ్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మనకు డౌన్లోడ్ స్టార్ట్ అయ్యింది. మనకి ఈ ISO file అనేది డౌన్లోడ్ అవుతుంది.
ఇప్పుడు చూడండి, ఇక్కడ ISO file download అవుతుంది. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నా, అందుకే క్యాన్సిల్ చేసేసా. మీరు డౌన్లోడ్ చేసుకోండి, కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది దానికి. డౌన్లోడ్ అయిన తర్వాత అది ఫైల్ మేనేజర్లో ఉంటుంది. ఫైల్ మేనేజర్లో అక్కడ లాస్ట్లో Win 11 25 H2 English 64 అని కనిపిస్తుంది కదా, దానిపైన రైట్ క్లిక్ చేస్తే మీకు ఎక్స్ట్రాక్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది.
అక్కడ చూడండి విన్ ర్యార్ అని ఉంది కదా, విన్ ర్యార్ పైన క్లిక్ చేస్తే ఎక్స్ట్రాక్ట్ ఫైల్ ఉంది కదా, ఎక్స్ట్రాక్ట్ ఫైల్ పైన క్లిక్ చేయండి. అప్పుడు మీ విన్ 11 అనే ఫైల్ ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది. ఎక్స్ట్రాక్ట్ అయిపోయిన తర్వాత మీకు ఇలా కనిపిస్తుంది. నేను ఆల్రెడీ ముందే ఎక్స్ట్రాక్ట్ చేసి పెట్టాను. మీరు నేను చెప్పే స్టెప్స్ ఫాలో అయ్యి ఎక్స్ట్రాక్ట్ చేసుకోండి. ఇప్పుడు అక్కడ సెటప్ ఫైల్ ఉంది కదా, ఆ సెటప్ ఫైల్ పైన డబల్ క్లిక్ చేస్తే మీకు ఫైల్ అనేది ఓపెన్ అవుతుంది. Windows 11 అనేది డౌన్లోడ్ అవుతుంది. దానికి చాలా టైం పడుతుంది కాబట్టి కొద్దిసేపు వేచి ఉండండి. అండ్ పవర్ ఆఫ్ చేయొద్దు ఎట్టి పరిస్థితుల్లో, అండ్ రీస్టార్ట్ కూడా చేయొద్దు. అలా చేస్తే మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి మీరు ఇన్స్టాల్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీకు కంప్లీట్ అయిన తర్వాత Windows 11 ఆటోమేటిక్గా ఇన్స్టాల్ అయిపోయి ఓపెన్ అవుతుంది. Windows 11లో ఉన్న ఫైల్స్ ఏం రిమూవ్ కాకుండా Windows 11 upgrade అవుతుంది. ఇలాంటి మరిన్ని కంటెంట్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.